అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఆ మాజీ ఎమ్మెల్యే త్రిశంకు స్వర్గంలో ఉన్నారా? వెళ్లడానికి ఆయన సిద్ధంగా ఉన్నా చేర్చుకునే పార్టీ నుంచి అభ్యంతరం లేకున్నా మధ్యలో మరో పార్టీ నేతలు మోకాలడ్డుతున్నారా? మిత్రపక్షం క్లియరెన్స్ ఇవ్వకుండా ఆ మరో పార్టీ చేర్చుకుంటుందా? ఇంతకీ ఎవరా మాజీ ఎమ్మెల్యే? ఏంటా మార్పుల గోల?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజకీయ సమీకరణాలు ఆసక్తిగా మారుతున్నాయి. రాజోలు మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ టీడీపీలో చేరతారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. ఆయన తాజా రాజకీయ కదలికలు కూడా ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీకి రాజీనామా చేశాక తన రాజకీయ భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీకి దగ్గరవుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. అయితే ఇది సాధారణ మార్పుగా కనిపించడం లేదని, రాపాక టీడీపీ చూపు వెనుక ఈక్వేషన్స్ చాలానే ఉన్నాయని మాట్లాడేసుకుంటున్నారు. రాజోలు నియోజకవర్గంలో టీడీపీకి బలమైన నాయకత్వం లేకపోవడంతో అటువైపు వెళితే అవకాశాలు బావుంటాయని ఆయన భావిస్తున్నారట. గతంలో టీడీపీ తరపున పోటీ చేసిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు వైసీపీలోకి వెళ్లడంతో రాజోలు టీడీపీలో ఖాళీ ఏర్పడింది. అందుకే రాపాక వరప్రసాద్ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్టుగా సమాచారం. ఆయన అనుకోవడం వరకు బాగానే ఉంది, కానీ అక్కడే ఓ చిక్కొచ్చి పడిందంట. మాజీ ఎమ్మెల్యే సైకిల్ ఎక్కాలంటే ముందు మిత్రపక్షం జనసేన నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కావాలన్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున ఎన్నికైన ఏకైక ఎమ్మెల్యే రాపాక ఆ తర్వాత వైసీపీలో చేరడం, pawan kalyan చేసిన వ్యాఖ్యలతో జన సైనికులు ఈయనపై గుర్రుగా ఉన్నారట. దీంతో రాపాక వరప్రసాద్ టీడీపీలో చేరాలనుకుంటున్నా మిత్రపక్షం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనుమానాస్పదమే అంటున్నారు. విషయం తెలుసు గనక వరప్రసాద్ కూడా ఆవేశపడకుండా వ్యూహాత్మకంగా కథ నడుపుతున్నట్టు సమాచారం. ఇప్పటికే టీడీపీ ప్రముఖులతో చర్చలు జరుపుతున్నారట ఆయన. మంత్రి నిమ్మల రామానాయుడు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి సీనియర్స్తో భేటీ అవుతూ తన చేరికకు క్లియరెన్స్ తీసుకుంటున్నారట. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, రెండు వేల పంతొమ్మిదిలో జనసేన ఎమ్మెల్యేగా రాజోలు నుంచి ప్రాతినిధ్యం వహించిన రాపాక వరప్రసాద్కు స్థానికంగా బలమైన కేడరుంది. అటు టీడీపీకి కూడా ప్రస్తుతం ఉన్న నాయకత్వం కొరతను భర్తీ చేసుకోవాలంటే ఆయన అవసరం ఉంది. కానీ వాళ్ళిద్దరూ ఓకే అనుకున్నా ఇప్పుడు జనసేన క్లియరెన్స్ మస్ట్ అయింది. అట్నుంచి ఓకే అనుకుంటే మాత్రం చేరిక అంత తేలిక అవ్వకపోవచ్చంటున్నారు. వరప్రసాద్ జనసేన నుంచి వైసీపీలోకి వెళ్లినప్పుడు చేసిన వ్యాఖ్యలు, pawan kalyan విషయంలో వ్యవహరించిన వైఖరి కారణంగా జనసేన కార్యకర్తల దృష్టిలో ఆయన ప్రతిష్ట తగ్గిపోయిందని అంటున్నారు. ఆ కారణంతోనే ముందు ఆయన జనసేనలోకి తిరిగి వెళ్లడానికి చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్లను కాదని టీడీపీ రాపాకను చేర్చుకునే సాహసం చేస్తుందా అంటే అనుమానమేనన్నది విశ్లేషకుల మాట. దీంతో ఆయన టీడీపీ ట్రయల్స్ ఆసక్తికరంగా మారాయి. మాజీ ఎమ్మెల్యేకు ప్రస్తుతానికి జంక్షన్ జామ్ అయిందని, దాన్ని ఆయన ఎలా క్లియర్ చేసుకుంటారో చూడాలి అంటున్నారు పొలిటికల్ పండిట్స్.